తరహా ప్రభుత్వం. అసలు ఈ పార్లమెంటరీ వ్యవస్థలో ఏముంటుందంటే ప్రజలు తమ ప్రతినిధులను వాళ్ళే ఎన్నుకుంటారు, ప్రజలు ఎన్నుకుంటారు కాబట్టి పార్లమెంటరీ అంటాము, పార్లమెంటరీ ప్రభుత్వం అంటాం. ఇక్కడ కార్యవర్గం చూసుకుంటే ప్రధానమంత్రి ఉంటారు, ఆ తర్వాత మంత్రిమండలి ఉంటారు, శాసనసభ నుంచి ఏర్పడుతుంది, శాసనసభకు జవాబుదారీగా ఉంటుంది ఈ పార్లమెంటరీ తరహా ప్రభుత్వం. సో ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్కి option B is the right answer అండి. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, రాజ్యాంగంలో అస్పృశ్యత నిషేధాన్ని తెలిపే ఆర్టికల్ ఏది? రాజ్యాంగంలో అస్పృశ్యత నిషేధాన్ని తెలిపే article article fourteen, article fifteen, article sixteen and article seventeen. రాజ్యాంగంలో అస్పృశ్యత నిషేధాన్ని ఆ తెలిపే ఆర్టికల్ ఏది? ఫిఫ్త్ క్వశ్చన్కి ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి. వెరీ గుడ్ ఆన్సర్ అండి, ఆర్టికల్ సెవెంటీన్. ఆర్టికల్ సెవెంటీన్ అనేది ఈ అస్పృశ్యత నిషేధాన్ని నిషేధించేది. అస్పృశ్యతను ఏ రూపంలో పాటించడం నేరం, ఒకవేళ పాటిస్తే వాళ్ళను శిక్షార్హులుగా గుర్తిస్తుంది ఆర్టికల్ సెవెంటీన్. ఓకేనా? ఇక్కడ ఈ ప్రశ్నకైతే option D is the right answer. Next question, ప్రభుత్వ ఉద్యోగాల్లో బీసీలకు రిజర్వేషన్ సౌకర్యాన్ని కల్పించిన ఆర్టికల్ ఏది? ప్రభుత్వ ఉద్యోగాల్లో బీసీలకు రిజర్వేషన్ సౌకర్యాన్ని కల్పించిన article article seventeen, article sixteen of four, article eighteen, article eighteen of two. ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి. సిక్స్త్ క్వశ్చన్కి ఆన్సర్. ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఛానల్ మన వీడియోనైతే లైక్ చేయండి, వీడియోను పది మందితో షేర్ చేయండి. టెలిగ్రామ్ ఛానల్ ఉంది మనది, ఆ టెలిగ్రామ్లో కూడా Munna Badi అని ఎంటర్ చేయండి. ఆ టెలిగ్రామ్కి వెళ్ళి అక్కడ Munna Badi అనే మన ఛానల్ ఓపెన్ అవుతుంది, అందులో జాయిన్ కాండి ఖచ్చితంగా. యారో ప్రశ్నకి ఆప్షన్ బి అంటున్నారు. వెరీ గుడ్ ఆన్సర్ అండి, పదహారు ఏ. ఇక్కడ పదహారు ఏ ఏం చెప్తుందంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో వెనుకబడిన వర్గాలకు తగిన ప్రాతినిధ్యం లేని సందర్భాల్లో రిజర్వేషన్లు కల్పించడానికి వీలు కల్పిస్తుంది. ఇది ఆర్టికల్ సిక్స్టీన్ ఏ. ప్రభుత్వ ఉద్యోగాల్లో బీసీలకే కాదు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు బ్యాక్వర్డ్ క్యాస్టెస్ అందరికి కూడా ఎస్సీలతో సహా వాళ్లకు ప్రభుత్వ ఉద్యోగాల్లో తగిన ప్రాతినిధ్యం లేకుంటే వాళ్ళకు రిజర్వేషన్ కల్పించుకోవచ్చు అనేది ఆర్టికల్ సిక్స్టీన్ ఏ చెప్తున్నటువంటి. అట్లనే మనకు సిక్స్టీన్లో ఫోర్ కదా, ఫోర్ ఏ కూడా ఒకటి ఉంటుంది, ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్ ఏ. ఈ ఫోర్ ఏ ఏంటంటే పదోన్నతులతో కూడిన రిజర్వేషన్లు కల్పించాలి, అంటే ప్రమోషన్స్లో కూడా వీళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలనేది సిక్స్టీన్ ఫోర్ ఏ. అట్లనే ఆర్టికల్ ఫిఫ్టీన్ ఉంటుంది, fifteen of four. Article fifteen of four ఏం చెప్తుందంటే విద్యలో రిజర్వేషన్లకు సంబంధించి, చదువులో రిజర్వేషన్లకు సంబంధించింది ఫిఫ్టీన్ ఏలో చెప్తుంది, ఫిఫ్టీన్లో ఫోర్ చెప్తుంది. తర్వాత ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్కి సంబంధించింది. ఇవన్నీ ఉద్యోగాలకు సంబంధించి చదువుకు సంబంధించిన ఆర్టికల్స్, అందుకే ఇక్కడ వివరణ చెప్పడం జరుగుతుంది. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఐదు ఏం చెప్తుందంటే ప్రభుత్వ సర్వీసులలో ఎస్సీలు ఎస్టీల క్లెయిమ్లను పరిగణలోకి తీసుకోవాలని సూచిస్తుంది ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్. మొత్తానికి ఇక్కడ మనకు సిక్స్టీన్ ఆఫ్ ఫోర్ తెలవాలి, సిక్స్టీన్ ఆఫ్ ఫోర్ ఏ తెలవాలి, ఫిఫ్టీన్ ఆఫ్ ఫోర్ ఉండాలి. ఇవన్నీ తెలిస్తే మనకు నెక్స్ట్ ఏ విధమైన క్వశ్చన్ వచ్చినా కూడా దానికి సంబంధించిన వివరణ చెప్పడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఏడో ప్రశ్న, భారత రాజ్యాంగం పౌరులకు ఎన్ని రకాల స్వేచ్ఛలను కల్పించింది? భారత రాజ్యాంగం పౌరులకు ఎన్ని రకాల స్వేచ్ఛలను కల్పించింది? ఐదు, ఏడు, ఆరు, ఎనిమిది. ఏడో ప్రశ్నకి ఆన్సర్ని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయాలి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. TGDSC రెండు వేల ఇరవై ఐదు Live classes with Munna Badi, నా ఛానల్ మీ ఛానల్. భారత రాజ్యాంగం పౌరులకు ఎన్ని రకాల స్వేచ్ఛలను కల్పించింది? ఆప్షన్ బి అంటున్నారు. ఏడు రకాల స్వేచ్ఛలు కాదండి, ఇది ఏడు కాదు. అందరు కామెంట్ చేయాలి. ప్రాథమిక స్వేచ్ఛలు ఎన్ని? భారత రాజ్యాంగం పౌరులకు ఎన్ని రకాల స్వేచ్ఛలను, ప్రాథమిక స్వేచ్ఛలను కల్పించింది? ఇక్కడ ఆన్సర్ ఏంటంటే ఆరు రకాల స్వేచ్ఛలను కల్పించిందండి. ఈ ఆరింటిలో ఫస్ట్ వన్ చూడండి, వాక్ మరియు భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ. ఓకేనా, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఇది ఒకటోది. తర్వాత సెకండ్ చూడండి, ఆయుధాలు లేకుండా శాంతియుతంగా సమావేశమయ్యే స్వేచ్ఛ. ఆయుధాలు లేకుండా శాంతియుతంగా సమావేశం కావడం, ఇది రెండవది. తర్వాత మూడవది చూడండి, సంఘాలు లేదా సంస్థలను ఏర్పరచుకునే స్వేచ్ఛ. సంఘాలు ఏర్పరచుకోవడానికి లేదా సంస్థలను ఏర్పరచుకోవడానికి ఇచ్చినటువంటి స్వేచ్ఛ థర్డ్ది. ఫోర్త్ వన్ ఏంటంటే భారతదేశం అంతటా స్వేచ్ఛగా తిరిగే స్వేచ్ఛ, స్వేచ్ఛగా తిరగడం, స్వేచ్ఛగా తిరగడం. ఓకే, నాలుగు అయిపోయింది. ఐదవది భారతదేశంలో ఎక్కడైనా నివసించే మరియు స్థిరపడే స్వేచ్ఛ. నివసించవచ్చు, స్థిరపడవచ్చు. నివసించే స్వేచ్ఛ మరియు స్థిరపడే స్వేచ్ఛ ఎక్కడైనా భారతదేశం మొత్తంలో ఎక్కడైనా స్థిరపడవచ్చు. తర్వాత సిక్స్త్ చూడండి, ఏదైనా వృత్తి, వ్యాపారం లేదా ఉద్యోగాన్ని చేపట్టే స్వేచ్ఛ. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం ఎక్కడైనా చేపట్టవచ్చు. ఇవి ప్రాథమిక స్వేచ్ఛలు ఆరు. ఈ ఆరింటికి సంబంధించి ఇది ఇది ఆర్టికల్ పంతొమ్మిదిలో చేర్చడం జరిగింది. ఈ స్వేచ్ఛలు కూడా కొన్ని పరిమిత పరిమితులతో కూడుకొని ఉంటాయి. దేశ భద్రత, ప్రజాశాంతి, నైతికత, ఇతర హక్కులను పరిగణలోనికి తీసుకొని ప్రభుత్వం కొన్ని పరిమితులను విధించింది. మొత్తానికైతే ప్రాథమిక స్వేచ్ఛలు ఆరు. ఇక్కడ option C is the right answer అండి. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఎనిమిదవ ప్రశ్న. ప్రస్తుతం ఆస్తి హక్కు త్రీ హండ్రెడ్ ఏ ఆర్టికల్ కింద ఏ హక్కుగా మారింది? ప్రస్తుత ఆస్తి హక్కు మూడు వందలు ఏ ఆర్టికల్ కింద ఏ హక్కుగా మారింది? రాజకీయ హక్కు, ఆర్థిక హక్కు, పౌర హక్కు, నైతిక హక్కు. ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి. ఎయిట్ క్వశ్చన్కి ఆన్సర్ని కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఎనిమిదవ ప్రశ్నకి ఆన్సర్ ప్లీజ్. బి కాదండి, పౌర హక్కు is the right answer. ఇది నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఫార్టీ ఫోర్వ నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ రకంగా తీసుకురావడం జరిగింది. ఓకేనా, మొత్తానికి option C is the right answer. Very good answer అండి, very good, very good, very good. ఇంకా అందరూ కూడా కామెంట్ చేయాలి. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. రెండు వేల రెండులో ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక విద్యను ట్వంటీ వన్ ఏ ఆర్టికల్ కింద చేర్చారు?
రెండు వేల రెండులో రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక విద్యను ట్వంటీ వన్ ఏ ఆర్టికల్ కింద చేర్చిరు. ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై ఏడు, ఎనభై ఆరు. ఎన్నో సవరణ రాజ్యాంగ సవరణ. తొమ్మిదో ప్రశ్న కూడా మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి. ఆప్షన్ డి అండి. వెరీ గుడ్ ఆన్సర్ అండి, వెరీ గుడ్ ఆన్సర్. ఇది రెండు వేల రెండులో ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక విద్యను ఆర్టికల్ ట్వంటీ వన్ ఏలో చేర్చడం జరిగింది. ఈ సవరణ ద్వారా ఏం చేశారంటే ఆరు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసున్న పిల్లలందరినీ కూడా ఉచిత మరియు నిర్బంధ విద్యను అందించాలని నిర్దేశించారు. ఈ ట్వంటీ వన్ ఏ ఆర్టికల్లో ఇది కూడా చేర్చడం జరిగింది. ఆరవ తరగతి ఆరు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య ఉన్న పిల్లలందరికీ ఉచిత మరియు నిర్బంధ విద్యను అందించాలని నిర్దేశించారు. ఈ సవరణ రెండు వేల రెండులో ఆమోదించబడింది. విద్యా హక్కును ప్రాథమిక హక్కుగా చేసింది. ఇక్కడ option D is the right answer. And next question, పదవ ప్రశ్న, భారత పౌరులకు రాజ్యాంగం ద్వారా లభించిన పౌరసత్వం. భారత పౌరులకు రాజ్యాంగ పౌరులకు రాజ్యాంగం ద్వారా లభించిన పౌరత పౌరసత్వం ద్విపౌరసత్వం, ఏకపౌరసత్వం, త్రిపౌరసత్వం.